జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. సింహరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది. ఆ దేవత ఎవరు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. సింహరాశి వారి ఇంట్లో రహస్యంగా ఒక దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీ కన్నుల వెంట కన్నీరు రావడం ఖాయం. గల్లు గలుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ మీ ఇంటి ఆరు బయట రహస్యంగా ఈ దేవత తిరుగుతూ ఉంది. వీడియోని మీరు ఒంటరిగా కూర్చొని మరీ చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఆ దేవత ఎవరు, ఏమిటి అనే విషయాలు మీకు చక్కగా అర్థమవుతాయి. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సింహరాశి వారి విషయానికి వస్తే ఈ సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అంటే ధైర్యవంతులు, అలాగే తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సింహం అడవికి ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా పురుషులైనా స్త్రీలైనా చాలా ధైర్యంతో, చాలా తెలివితేటలతో దేనికైనా సరే ముందుగా ఉంటూ ఉంటారన్నమాట. అన్ని రంగాల్లో కూడా అంటే ఎక్కడికైనా సరే వెనకడుగు అనేది వీళ్ళు వేయరు. అలాగే నలుగురిలో వీరేంటంటే ఒకరిగా అంటే ముందుకు ఉంటూ ఉంటారన్నమాట. ప్రతి దానిలో కూడా పోటీగా జీవితంలో ఒక మంచి విజయం సాధించాలి అని చెప్పేసి చాలా రకరకాలైనటువంటి ఆశలతో ముందుకు అడిగేసేటటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా వీరేంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితుల నుంచి బయటకు నెట్టుకొస్తున్నారని చెప్పేసి మనము చెప్పుకోవచ్చన్నమాట. మీరు ఎక్కడా కూడా ఎన్ని పరిస్థితులు వీరిని ఉక్కిరి బిక్కిరి చేసినా కూడా, మనుషులు ఇబ్బంది పెట్టినా, పరిస్థితులు ఇబ్బంది పెట్టినా కూడా ఎక్కడా కూడా వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా కూడా వదులుకోలేదన్నమాట. చాలా నీతిగా నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తులు వీళ్ళు. ఈ సింహరాశి వారు మాకు పరువు కన్నా కూడా ఏదీ ముఖ్యం కాదు, మేము ఏదైనా సరే నీతిగా నిలబడతాము, మాట మీద మాటకు కట్టుబడి ఉంటాము, నమ్మిన వాళ్ళకు మేము అన్యాయము అనేది చేయము, ప్రేమానురాగాల్లో కానీ నీతి నిజాయితీ విషయాల్లో కానీ చాలా సిన్సియర్గా ఉంటారు వీళ్ళు. కాబట్టి వీరికి ఏంటంటే ఆ దైవం అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. ఎప్పుడైనా సరే మంచివారికి కష్టాలనేవి ఎక్కువగా ఉంటాయండి. మనం గమనించినట్లయితే ఆ దేవుడు వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా అని చెప్పేసి ఒక టెస్ట్ అంటే ఒక పరీక్ష లాంటిది పెడతారన్నమాట. అలా పెట్టినప్పుడు అలాంటి పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు నెట్టికెళ్ళగలిగితే తర్వాత మనకి కష్టాల వెనకాల సుఖాల యొక్క తెర అంటే ఆ తలుపు అనేది తెరిచి ఉంటుందన్నమాట. ఈ కష్టాలను దాటుకొని వెళితే తర్వాత సుఖము అనేటటువంటి ఆ తలుపు తెరిచి మనం లోపలికి వెళ్ళిన వెళ్ళినప్పుడు ఉంటే వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషపడగలుగుతాము. అలాగే ఈ సింహరాశి వారు కూడా ఈ కష్టాలన్నింటినీ కూడా చాలా వరకు కూడా తట్టుకున్నారు. కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహము అనేది వీరి మీద పడింది. ఆ దేవత యొక్క ఆశీర్వాదము, ఆ దేవత యొక్క కన్ను వీరి మీద ఉంది. ఆ దేవత వీరి చుట్టూతూనే తిరుగుతూ ఉంటుంది. వీరి వెన్నంటి వీరి బయటికి వెళితే బయటికి, లోపల ఉంటే లోపల, ఇట్లా ప్రతి అడుగు అడుగులో కూడా ఏంటంటే ఆ దేవత మీ చుట్టూటా కూడా తిరుగుతూ ఉంది. ఆ దేవత మీ చుట్టూ తిరుగుతున్న విషయం మీకు తెలియాలని చెప్పేసి ఆ దేవత అనుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీ జీవితంలో అంటే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయి అంటే మీకు సమస్యలకు పరిష్కారం కూడా దొరకట్లేదు. ఆ కష్టాలకి ఆ సమస్యలకు మీకు పరిష్కారం కూడా దొరకట్లేదు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. ఏ దారి కూడా కనపడినటువంటి పరిస్థితులు, అలాంటి కష్టాలు మీ జీవితంలో ఖచ్చితంగా మీకు ఈ మధ్య ఎదుర్కొంటున్నారు. అది బయటికి చెప్పుకోలేరు. లోపల మీలో మీరు ఉంచుకోలేక సతమతమైపోతూ ఉన్నారన్నమాట. అలాంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని బయటపడవేయడానికి వచ్చింది. ఎందుకంటే మీలో మీరు ఒంటరిగా కుమిలిపోవటం, ఎంత ధైర్యం ఉన్నప్పటికీ మీరు మనుషులే కదా. అలా ఒకసారి ఏంటంటే పరిస్థితులు ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మీరేంటంటే చాలా అల్లాడిపోతూ అసలు ఏదన్నా పరిష్కారం ఉంటే చూపించమని దైవాన్ని కోరినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఆ దేవత మీ ఇంటి చుట్టూ దేవత యొక్క ఆశీర్వాదం అనేది ఉండి మీ దగ్గరకు రావటము అనేది జరిగింది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీకు నిజంగా కళ్ళలో నుంచి కన్నీళ్ళు ఆగవండి. ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయట పడవేయడానికి ఆ తల్లి వచ్చింది. మిమ్మల్ని మీకు తెలియకుండా చాలా కష్టాల నుంచి కూడా బయటపడవేస్తూ ఉంది కూడా. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుంచి అవ్వచ్చు, లేకపోతే ఏదైనా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల నుంచి కూడా అవ్వచ్చు. అంటే మీరు ఏదన్నా దూర ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు కానీ, అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు అనేవి చేసేటప్పుడు ఎదుటివారి దగ్గర నుంచి మనకి ఏదైనా ప్రమాదం వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. ఒక కన్న తల్లిలాగా ఒక మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉందన్నమాట. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా సంతోషంతో మీకు కళ్ళ వెంట నీళ్లు వస్తాయి, బాధతో కాదు. ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. చాలామందికి కూడా తెలిసే ఉంటుంది ఆ దేవత మీ ఇంటి యొక్క కులదేవత. తెలిసిన వాళ్ళకు ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళని అంటే మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా మీ దూర బంధువులు అంటే చుట్టాలు కానివ్వండి, లేదా మీ అమ్మమ్మలను, తాతయ్యలను, మీ నాయనమ్మలను, మీ తాతలను, ఇలా ఎవరో ఒకరు పెద్దవారు అనేది మీ ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా మీ ఇంటికి కులదైవము అనే తల్లి ఉంటుందన్నమాట. ఆ తల్లిని ఏంటంటే మీరు మీ పనుల్లో పడి మీ బాధల్లో పడి, మీ కష్టాల్లో పడి మీరు ఏంటంటే ఆ తల్లిని మర్చిపోతూ ఉన్నారు. ఆ తల్లిని మీరు పట్టించుకోవటం లేదు. ఎప్పుడు దేవుడైనా దేవతైనా డైరెక్ట్గా మన కళ్ళ ముందుకు వచ్చి ఎవరు కూడా మాట్లాడరండి. అలా వస్తే మనం ఎవ్వరూ కూడా తట్టుకోలేము. కాబట్టి ఏంటంటే ఏదన్నా ఒక మనిషి రూపంలో అవ్వచ్చు, ఎవరో ఒక నోటి మాట రూపంలో కావచ్చు, వాళ్ళు తెలియజేయాలనుకునే విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉంటారన్నమాట. అలా ఈరోజు నా నోటి వెంట మీకు ఈ తల్లి అంటే మీ యొక్క కులదేవత నా నోటి వెంట ఈ మాటలు తెలియజేస్తుందన్నమాట. మీరు తెలుసుకోవాలని ఆ తల్లి కోరుకుంటుంది. ఎందుకు అంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనకేస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుంచి పూజలు కోరుకుంటుంది. ఆ తల్లి మిమ్మల్ని అంటే ఇంకా మీ జీవితంలో కష్టాలన్నిటినీ కూడా తీసివేసి మిమ్మల్ని కాపాడుకోవాలని ఆ తల్లి తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ ఎన్ని పనుల్లో ఉన్నా సరే ముందు మీ కులదైవం ఎవరో తెలుసుకొని, తెలిసిన వాళ్ళైతే ఆ అమ్మ అంటే ఆ తల్లి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టి పూజ చేసుకోవటం అంటే ఆ తల్లికి సంబంధించినటువంటి కొంత సామాగ్రి కూడా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఆ సామాన్లు చక్కగా అంటే శుద్ధి చేసుకొని పసుపు కుంకుమతో చక్కగా వాటికి బొట్లు పెట్టేసి వాటిని శుభ్రం చేసి ఆ తల్లి యొక్క ఫోటో ఉంటే మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవటం, ఆ తల్లికి నైవేద్యాలు చేసి పెట్టడం. అలాగే కులదేవత యొక్క దేవాలయాలు అంటే గుళ్ళు కూడా ఉంటాయన్నమాట. కులదేవతలకు ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. ఆ గుడికి వెళ్ళి పూజ చేసుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం ఇలాంటి చేయటం వల్ల ఏంటంటే ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలను తీర్చడానికి సిద్ధంగా ఉంది. మీరంటే చాలామంది మనం వెనకటి రోజుల్లో పోల్చుకున్నట్లయితే మన తల్లిదండ్రులు కావచ్చు, మన అమ్మమ్మలు, తాతయ్యలు, ఇట్లా భర్త తరపున వాళ్ళు అవ్వచ్చు. అంటే భర్త తరపున ఎక్కువగా ఈ కులదేవతలు అనేవాళ్ళు ఉంటారన్నమాట. ఆడవాళ్ళకి భర్త తరపున మగవారి తరపున ఎక్కువగా ఈ కులదేవతలు ఉంటారన్నమాట. అంటే ఆడవాళ్ళకి పెళ్ళి అయిన తర్వాత భర్త తరపున కులదైవమే వీరింటికి కులదైవంగా కూడా మారుతుంది. కాబట్టి అది తెలుసుకొని మీరు ఏంటంటే పూజలు చేయడం వల్ల మీ సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. వెనకటి రోజుల్లో మనము గమనించినట్లయితే ఎక్కువగా ఎలాంటివి చేసేవాళ్ళండి. వారికి ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ తల్లికి చెప్పుకొని, ఆ కులదేవతకు చెప్పుకొని ఆ సమస్యల నుంచి బయటపడేవాళ్ళు. మొక్కులు చెల్లించుకునేవాళ్ళు. అంటే పొంగలి చేయటము, ఇట్లా కొన్ని మొక్కులు అనేవి చెల్లించుకునేవాళ్ళు. అలాగా చేయడం వల్ల వారు ఆ సమస్యల నుంచి బయటపడేవారు. అలా కాకుండా పట్టించుకోకుండా ఉండే వాళ్ళకి ఏంటంటే చాలా భయంకరమైనటువంటి సమస్యలు అనేవి ఎదుర్కొనేవాళ్ళు. చాలా రకరకాలైనటువంటి సమస్యలతో. కాబట్టి ఎవరు కూడా అంత చదువుకున్న వాళ్ళైనా సరే ఈ రోజులు చాలా వరకు కూడా డెవలప్ అయి ఉండవచ్చండి. నమ్మకుండా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఏ రోజుల్లో అయినా సరే మనకి ఎంత టెక్నాలజీ అనేది పెరిగినా సరే దైవాన్ని మాత్రము ప్రతి ఒక్కరూ కూడా నమ్మి తీరవలసిందే.
దైవాన్ని వెనకేస్తే మనం చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎవరూ కూడా లేరు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ముందు ఆ విషయం తెలుసుకొని మీ యొక్క కులదైవం ఎవరని తెలుసుకొని ఖచ్చితంగా ఆ తల్లికి మీరు పూజలు చేయడము ఇలాంటివి చేయడం వల్ల ఆ తల్లి మీకు శాంతించి మీకు వరాలను ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉందన్నమాట. ఆ తల్లి అర్ధరాత్రి పూట మీరు గమనించినట్లయితే రాత్రి సమయంలో పది గంటలు, పదకొండు గంటలు లేదా పన్నెండు గంటలు అలాంటి టైంలో మీరు గమనించినట్లయితే మీ ఇంటి ఆరు బయట మీకు అంటే గజ్జల శబ్దము అవ్వచ్చు, సందుల్లో ఇలా కొంచెం మీ ఇంటి ఆరు బయట ఉంటుంది కదా, అలాంటి చోట మీకు గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఒక చప్పుడు అనేది వినిపిస్తుంది. మీరు గమనించినట్లయితే మీ ఇళ్లల్లో వాళ్ళని కూడా మీరు అడగండి, వాళ్ళు చెప్తారన్నమాట. ఒకసారి పిల్లలు కూడా అంటూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, గజ్జల సౌండ్ లాగా వినిపించింది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ విషయానికి మీరు భయపడొద్దండి. అలా గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో తిరుగుతుంది ఎవరు అంటే మీ ఇంటి యొక్క కులదైవము. మీరు భయపడవలసినటువంటి పనేమీ లేదు. ఆ కులదైవం ఏంటంటే మీ యొక్క పూజల కోసం మీరు అమ్మని మర్చిపోయారు, వెనకేశారు అనేది చెప్తుందన్నమాట. కాబట్టి అమ్మను మీరు తెలుసుకొని పూజలు చేయండి, అమ్మ శాంతిస్తుంది. అమ్మ ఆగ్రహానికి మీరు గురి కాకండి. ఎందుకు అంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఎంతమంది ఎదుర్కొన్నారు. కాబట్టి ఆ అమ్మకి మీరు సింపుల్గా ఎక్కువ ఆర్భాటం ఏమీ అవసరం లేకుండా కాస్త అమ్మకి ఇంట్లో చక్కగా పూజ చేసుకోవటము, ఆ దేవాలయం గుడి ఉంటే గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవటము, ఇలాంటివి చేయటం వలన సింపుల్గా ఒక పండు, పువ్వు, ఫలము ఏదో ఒకటి సమర్పించినట్లయితే అమ్మ శాంతిస్తుంది. అమ్మ శాంతించడం వల్ల మనకు బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మనం చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము అలాంటి సమస్యలకు అంటే ఏ దారి దొరకని ప్రశ్నలకి, చిక్కు ప్రశ్నలకి అమ్మ మీకు సమాధానము అనేది చూపిస్తుంది, దారి చూపిస్తుంది. మూసుకుపోయినటువంటి తలుపుల్ని ఈ కులదేవత మీ యొక్క కులదేవత తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అంటే అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు వంద మంది మనుషులు జనానికి చెప్పుకున్నా కూడా మన కష్టము నష్టము ఎవరు తీర్చరండి. కాబట్టి మన కష్టం నుంచి మనమే బయటపడాల్సిందే. బయట వేయడానికి అమ్మ సిద్ధంగా ఉంది. అది తెలుసుకొని మనము చేయాల్సినటువంటి పని మనం చేయడం మన చేతుల్లో మిగిలి ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏముందులే అనుకోకుండా మీరు ఎక్కడైనా ఉండండి, అంటే మీరు సిటీస్లో ఉండవచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా ఎక్కడైనా ఉండవచ్చు, కానీ మీరు ప్రత్యేకంగా ఆ తల్లిని మీ యొక్క కులదేవతను తెలుసుకొని ఆ తల్లికి చేయాల్సినటువంటి అంటే ఆ పూజా పద్ధతులు ఏంటి అవి కూడా వాళ్ళే చెప్తారు. అలా చేసుకోండి. అలా మీరు ప్రతిరోజు కాకపోయినా మీరు కుదిరినప్పుడల్లా నెలకొకసారో రెండు నెలలకు ఒకసారో అయినా సరే అమ్మని పలకరించండి. లేకపోతే ఏంటంటే అమ్మ చాలా ఆగ్రహానికి మీరు గురవుతారండి. తల్లి ఆగ్రహించిందంటే మాత్రం ఇక మనుషులు మనం ఎంత కాబట్టి మీరు గుర్తించుకొని ఆ తల్లిని ఆశీర్వదించి ఆ తల్లి యొక్క ఆశీర్వచనాలను మీరు తీసుకోండి, పూజలు చేసిండి. మీ సమస్యలన్నిటి కూడా బయటపడివేసి మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి కూడా, మీ సమస్యలన్నింటినీ తీసేయడానికి కూడా, మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలను దుష్టశక్తుల్ని, పితృదోషాలను, శాపనార్థాలను, అంటే తెలిసి తెలియక చేసినటువంటి కర్మలను అన్నింటినీ కూడా తొలగించి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, అలాగే మీ భార్య బిడ్డల్ని అందరినీ దీవించడానికి, లేదా మీ భర్త పిల్లల్ని, మీ యొక్క ఆరోగ్యాలను సరిచేయడానికి, అన్ని రకాలైనటువంటి వరాలు ఇవ్వడానికి ఆ తల్లి ఆ తల్లి సిద్ధంగా కూర్చుంది. కాబట్టి ఆ తల్లిని మీరు తెలుసుకొని చక్కగా మీరు మీకు చేతనటువంటి పద్ధతిలో మీకు కుదిరినప్పుడు ఆ తల్లిని మాత్రం తలుచుకుంటూ ఉండండి. ఆ తల్లి మీ ఇంటి బయట తిరుగుతుంది. ఆ తల్లిని తలుపులు తీసి మీ ఇంటి లోపలికి ఆహ్వానించండి. ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక జీ ఆ జీవితానికి ఇంకా అంతకు మించినటువంటి అదృష్టం ఏమీ లేదు. కాబట్టి ఎక్కడున్నా సరే సింహరాశి వారు మాత్రం ఈ చిన్న పనిని తప్పకుండా చేయండి. మీ కులదైవం ఎక్కడుందో ఖచ్చితంగా మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఖచ్చితంగా మీరు పూజలు చేయండి. చేయకపోతే మాత్రం చాలా రకాలుగా మీరు సమస్యల పాలు అవ్వాల్సింది ఉంటుంది, పరిస్థితి అనేది ఏర్పడుతుంది. తెలియని వాళ్ళు మీ పెద్దవారిని అడిగి మరీ తెలుసుకోండి. చక్కగా ఆ తల్లిని మీ ఇంటి లోపలికి చక్కగా పిలిచి ఆ తల్లికి ఇంట్లో చక్కగా ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని ఆ తల్లికి ఎలా పూజ చేసే విధానం ఆ పద్ధతులు ఉంటాయో మీరు అలాగా చక్కగా పాలు పొంగించి ఆ తల్లి దగ్గర దీపారాధన అనేది చేసి కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా చేయండి. అలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ కూడా మాయమైపోతాయి, వచ్చిన సమస్యలు వెళ్ళిపోతాయి. ఆ తల్లి ఆ సమస్యలన్నింటినీ తీసేసి ఆ బంగారు తల్లి బంగారు పాదాన్ని మీ ఇంట్లో పెట్టించుకోండి. మీ జీవితం అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండండి. ఆ తల్లి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి. చక్కగా ఈ చిన్న పనిని చేయండి. మీరు ఏముందని చెప్పి మాత్రము దయచేసి పట్టించుకోకుండా ఉండవద్దు. ఎందుకు అంటే చాలామందికి కూడా పట్టించుకొని వాళ్ళు చాలా నష్టాలు అనేవి ఎదుర్కొని ఉన్నారు. మాకు తెలిసిన వాళ్ళు చాలా ఇబ్బంది కూడా పడ్డారు. కాబట్టి అదే అనుభవంతో నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క కులదేవతను తెలుసుకొని ఆ తల్లికి చేయాల్సినటువంటి పూజలు ఆ తల్లికి చేయండి. అర్థమైంది కదండి. సింహరాశి వారికి మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ను మీకు చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.